హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ycp అధినేత ys జగన్పై మరోసారి ఏపీ congres అధ్యక్షురాలు ys షర్మిల విరుచుకుపడ్డారు. అమిత్ షా వ్యాఖ్యలు చూస్తుంటే ఊసరవెల్లి సైతం సిగ్గుపడుతుందని విమర్శించారు. ycp పాలన ఓ విపత్తు అని అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారట. ఐదేళ్లలో విధ్వంసం జరుగుతుంటే ఢిల్లీలో కూర్చొని వేడుక చూశారా మీరు, ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆమె నిలదీస్తూ ఉన్నారు. అలాగే ఆ ఐదేళ్లు కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు కదా, రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం పనులను ఆపితే ఒక్కడైనా అడిగారా? రాజధాని లేని రాష్ట్రంగా ఐదేళ్లు పాలన చేస్తుంటే కేంద్రానికి కనిపించలేదా అని నిలదీశారు. ఇష్టారాజ్యంగా పది కోట్ల పది లక్షల కోట్లు అప్పులు చేస్తుంటే విధ్వంసం జరుగుతున్నట్లు అనిపించలేదా? సొంత బాబాయి హత్య కేసులో ఢిల్లీ స్థాయిలో న్యాయం కోసం పోరాటం చేస్తుంటే కేంద్ర హోంమంత్రిగా మౌనంగా ఎందుకున్నారని ఆవిడ ప్రశ్నిస్తున్నారు. భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంటే ఒక్కటైనా బయట పెట్టారా అని నిలదీస్తున్నారు. జవాబు చెప్పాలి అమిత్ షా గారు. అలాగే ఐదేళ్ల పాటు జగన్ మీకు దత్తపుత్రుడు, ఆడించినట్లు ఆడే తోలుబొమ్మగా వ్యవహరించారని ys షర్మిల ఎద్దేవా చేశారు. పార్లమెంట్లో మీ బిల్లులకు మద్దతు పలికే రబ్బర్ స్టాంప్ జగన్ అని విమర్శించారు. రాష్ట్రంలో సహజ వనరులను మోదానికి దోచిపెట్టే ఏజెంట్ అని వ్యాఖ్యానించారు. మీ ఇష్టారాజ్యంగా ఐదేళ్లు ycp ని వాడుకొని రాష్ట్ర సంపదను దోచుకొని ఇప్పుడు విధ్వంసం జరిగిందని ముసలి కన్నీరు కార్చితే నమ్మే అమాయకులు రాష్ట్ర ప్రజలు కారు అని ఆమె స్పష్టం చేస్తున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన విధ్వంసంలో కర్త జగన్ అయితే కర్మ కర్మ క్రియ bjp ప్రభుత్వం అని మండిపడ్డారు. పదేళ్ల పాటు విభజన హామీలు నెరవేర్చకుండా మోసం చేసి ఇప్పుడు అండగా ఉంటామని, మూడు లక్షల కోట్లు ఇస్తామని, పూర్వ వైభవం తెస్తామనే మీ మాటలు మరోసారి మోసానికి నిదర్శనమని విమర్శించారు. మీ వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటే, మీకు దమ్ముంటే గత ycp పాలనపై కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని షర్మిల అమిత్ షాను డిమాండ్ చేశారు. చూద్దాం అమిత్ షా గారు మరి ఎలాంటి సమాధానం ఇస్తారు.